ఇదిగోండి దద్దోజనం. ఇదిగోండి కొద్దిగా మజ్జిగ వాళ్ళకి, కొంచెం అల్లం గారెలకి, అమ్మవారికి ఇష్టం కదండి అల్లం గారెలు. అల్లం గారెలు అయితే వేసేస్తున్నానండి.
ఇదిగోండి మీకు తెలుసు కదా అగారో వాళ్ళది ఎలక్ట్రిక్ స్పిన్ మాపింగ్ అండి, తడిగుడ్డ పెట్టుకునేది. దేవీ నవరాత్రులు కదండి, రోజు మన తడిబట్టలు అవి పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా, ఆ బకెట్లతో నీళ్ళు తెచ్చుకుని ఇవన్నీ చేసే కన్నా చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి అప్ చెప్పేయచ్చు మాట మనం, అంత ఈజీగా ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక చూడండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. అక్కడ చిన్న ట్యాంక్ ఉంటుందండి, మనం తడిగుడ్డ పెట్టుకుని లిక్విడ్ ఏదైనా చిన్నది వేసుకుంటే మనకి జగ్గు కూడా ఇస్తారన్నమాట, చిన్న పాట్ కింద. ఆ వాటర్ దాంతో కొలుచుకుని అందులో వేసేసుకుంటే హ్యాపీగా పిల్లలకి అప్ చెప్పేస్తే స్ప్రే చేస్తూ లైట్ లేకుండా లైట్ కూడా వెలుగుతుందండి ఎదర, చక్కగా మనం చూసుకుని పెట్టేసుకోవచ్చు అన్నమాట. మీకు చూడండి ఒకసారి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలాంటివి మనకు సులువుగా ఉంటుంది.
ఈరోజు అమ్మవారు అన్నపూర్ణేశ్వరి అవతారం అండి. పళ్ళు కూడా మార్చేసాను. నిన్న యాపిల్ పెట్టాను కదా, మొన్న ఏమో బత్తాయి పళ్ళు పెట్టాను. మూడో రోజు అన్నపూర్ణేశ్వరి అవతారం ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చానండి. నిన్న లేట్ అయింది కదా, నిన్న వీడియోలో పోస్ట్ చేస్తాను చూడండి. వెళ్ళి తీసుకొచ్చానమాట మార్కెట్కి. అది వెళ్ళి పూజ అయ్యేటప్పటికే లేట్ అయింది. ఆ కాకరకాయలతో దండగుచ్చి అమ్మకు పెట్టానండి, బెండకాయలు అవి వేసి. ఇవి మళ్ళీ మనకి పూజ అయిపోయిన తర్వాత బయట అది పాడేసుకోకర్లేదండి. మనం కళ్ళకు అద్దుకుని చక్కగా ప్రసాదం చేసి పెట్టుకుంటే ఆరోగ్యం అన్నీ బాగుంటాయన్నమాట. ఆయు ఆరోగ్యాలన్నీ కల్పిస్తుంది ఆ తల్లి అయితేనే. అన్నపూర్ణేశ్వరి విగ్రహం ఉంటే చాలా మంచిదండి. మాకు కాశీ నుంచి తెచ్చిచ్చారన్నమాట, మా పెద్దమ్మే తెచ్చిచ్చింది. చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా మన ఇంట్లో ఉంటే కనుక దేవుడి మందిరంలో బియ్యం వేసుకుని, ఇదిగోండి ఇక్కడ బియ్యం వేసుకుని ఒక గిన్నెలో నేను నిత్యం మన మందిరంలో పెట్టుకుంటాను అనమాట, దేవుడి మందిరంలో. అయితే ఇప్పుడు మనం అన్నపూర్ణేశ్వరి అవతారం కాబట్టి ఆ తల్లిని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను, దుర్గమ్మ తల్లి దగ్గరే పెట్టాను. ఇప్పుడు పూజ చేసుకుంటాను అనమాట. నేను ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నాను. అమ్మ మరి అన్నపూర్ణేశ్వరి ఇక్కడే ఉంది కదా, మరి పైన ఆ దుర్గమ్మ తల్లినేమో అలాగ అలంకరించి, నేనేమో ఇక్కడ అన్నపూర్ణేశ్వరినేమో ఇలాగా ఇలా మనం పూజ చేసుకోవడం వల్ల ఉంటే కనుక విగ్రహం పూజ చేసుకోండి, లేదంటే ఆ దుర్గమ్మ తల్లిని అన్నపూర్ణేశ్వరి అనుకుని ఏదైనా మనం చేసుకుని మనసుతో మనం చూసే దానితోటే ఉంటుందండి. అది నిజమే కదా. మనం ఏది పెట్టినా ఇవే చేయాలని ఏమీ లేదు, ఏదో మన ఆనందం కోసం మన తృప్తి కోసం చేసుకోవడం అన్నమాట. ఈ కూరగాయలు పెట్టి పూజ చేయాలా అని ఏమీ కాదు, మన ఇష్టానికి బట్టి చేసుకోవడమే. ఇదిగోండి 2 వంకాయలు ఎక్కడ పెట్టాలి ఆ అమ్మకే చూపి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఆ తల్లి కోసమే తీసుకొచ్చాను. ఇదిగోండి ఇలా పెడతాను, మరి ఉంటాయేమో అనుకుంటున్నాను, చూద్దాం.
ఆ జగన్మాతకి నచ్చితే ఉంచుకుంటుంది, లేదంటే చెప్పేస్తుందిలేండి ఆ తల్లి. చెప్పడం అంటే ఆవిడే మాట్లాడతారని కాదండి, కొన్ని కొన్ని ఇవి అంటే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి చూసారా. అమ్మకి పువ్వు పెట్టిన వెంటనే మనం ఏదైనా కోరుకున్నాం అనుకోండి, ఆ పువ్వు కింద పడింది అనుకోండి, తల్లి మన మాట అన్నదని అనుకుంటాము, భావిస్తాము. అలాగే కొన్ని కొన్ని అలా చూపిస్తూ ఉంటారన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను ఒక దండ దాచుకున్నాను అనమాట. ఓ దండ ఆవిడకి పెట్టాను, ఆవిడకి ఆ ఒక దండ నచ్చలేదు. ఆ దండ కూడా పెట్టేదాకా కూడా అసలు ఆ అందము రాలేదు. ఆ పెడుతున్నప్పుడు కూడా చాలా టైం పట్టేసింది అనమాట. పెట్టేసిన తర్వాత ఆ దండ ఈ దండ <laughs> పెట్టేసిన తర్వాత ఎలా పెట్టానో లేదో అలా కుదిరిపోయింది. అలా చిన్న చిన్న మార్పులతోటే ఆ తల్లి మనకి నిదర్శనం అనేది తెలిసిపోతుంది. పెద్ద మార్పులు కూడా జరుగుతాయండి. మా జీవితాల్లో అయితే చాలా బాగా జరిగినాయి. ఈ 4 సంవత్సరాల్లో మార్పు కనబడుతుంది ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి. అలాగే ఆ తల్లిని కూడా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంకా తల్లి ఇంకా బాగా చేయాలి, ఇంకా మీ అందరి సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తూ మీ ఆదరణ పొందుతూ, అలాగే ఆ తల్లి కూడా మనల్ని అందరినీ బాగా చూసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇంక ఇవన్నీ డెకరేషన్ చేసేసి పెట్టేస్తాను. ఇదిగోండి దద్దోజనానికి ముందుగా ఇంగువ అది వేసుకుని తాలింపు అయితే వేసుకుంటున్నాను. పచ్చెనపప్పు మనకు నచ్చితే వేసుకోవచ్చు అన్నమాట. ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మినపప్పు కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలండి, ఎక్కువేం అవసరం లేదు, కొంచెం అంతే. అయితే పసుపు కొద్దిగా వేస్తున్నాను, చిటికుడు పసుపు. ఈరోజు అమ్మకి అన్నపూర్ణేశ్వరి కదండి, అల్లం గారెలు కానీ మజ్జిగావడ కానీ దద్దోజనం కానీ కమ్మటైన భోజనం పెట్టాలన్నమాట అమ్మకి. నేనైతే ఉదయం దద్దోజనం చేస్తున్నాను, సాయంత్రం ఇంకా అనుకోలేదు. సాయంత్రం మళ్ళీ ఇంకో ప్రిపరేషన్ అయితే నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. మనం కుంకుమ పూజ అది ఎంత ఎక్కువ చేస్తే అంత నైవేద్యం పెట్టి అంతమందిని పిలిచి పంచిపెట్టుకోవాలంట. అంటే కాబట్టి కొంచెం కొంచెం వేసుకుని కూడా మనం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా నేను దద్దోజనం చూపించాను కదా, ఇందులో ఇంకా పెరుగు కలపలేదు, వేడిగా ఉంది. పాలు వేసి కొద్దిగా నేను లాస్ట్లో దింపేసాను అనమాట. కాసిన పాలు ఉంటే పోసాను, కమ్మగా ఉంటుంది. నేను గంజి అది వార్చనండి, అదే కొంచెం లూజ్గానే ఎగరబెట్టాను అనమాట గంజి అన్నంతో. ఆ అమ్మకి ఇష్టం కూడా.
ఆ తల్లిని చూస్తూ అలాగే ఉండిపోవాలనిపించిందండి. ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణేశ్వరిని ఆ అలంకరణతో అన్నీ అలా అవిరిపోయినాయి. అస్సలు కదలాలనిపించట్లేదు. ఆ తల్లి దగ్గర ఉండాలనుకుంటున్నాను. అన్నీ చక్కగా పెట్టించుకుంది. పిన్నిసులు కానీ ఏమీ పెట్టకుండా అలా పెట్టినట్టుగా అందంగా ఉంచుకుందండి ఆ తల్లి అయితేని. నచ్చినట్టుంది ఆ అమ్మకి, నా దిష్టి తగిలేటట్టుంది. మా అమ్మవారు అయితే చాలా ముద్దుగా ఉన్నారు. లోకాలు నేలే తల్లిని ఇలా అలంకరించుకునే అవకాశం మనకి అదృష్టం మాట అది. అంటే మన ఇంట్లో అంత మనం గుడికి వెళ్తాం, గర్భగుడిలోకి మనం వెళ్ళలేం కదా, దండం పెట్టుకుని రెండు చేతులతో దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా తల్లిని చూసి వచ్చేస్తూ ఉంటాం. కానీ ఇలా దేవి నవరాత్రిలో మనం ఆ తల్లిని పెట్టుకుని ఆ మన చేత్తో ఆ తల్లికి అలా అలంకరిస్తుంటే ఆ ఆనందం అయితే నేను చెప్పలేను. మీతో సరదాగా నాకు షేర్ చేసుకోవాలనిపించింది ఏ విషయమైనా సరే. మీరు కూడా ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఇలాగే అని కాదు, ఎలా చేసుకున్నా సరే ఆ తల్లిని అయితే మనల్ని కనికరిస్తుంది, కరుణిస్తుంది. తప్పకుండా మీరు కూడా దర్శనం చేసుకోండి. మన వాళ్ళందరూ బాగుండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని. ఒకసారి మీకు చూపిస్తాను అమ్మని, దండం పెట్టుకోండి. ఎక్కడున్నా ఆ మాతే, ఎక్కడున్నా ఎన్ని లోకాల్లో ఉన్నా ఆ తల్లిని చూసుకుంటూ మనం నమస్కరించుకుంటే చాలండి. ఏ రూపంలో అయినా ఆవిడే కదా. మూడో రోజు ఉదయం కూడా అమ్మకి చక్కగా అలంకరించేసి అన్నపూర్ణదేవి అవతారంలో పూజ అయితే అయిపోయిందండి. ఇంకా సాయంత్రం పూజ కూడా చేసేసుకుంటాను. ఒక్కసారి చూసేయండి అమ్మని. ఎన్నిసార్లు అంటున్నానో కదా, ఏంటో నా దిష్టి తగిలేటట్టు ఉంది ఆ తల్లికైతేనే. ఈరోజండి బెండకాయ వేపానమాట. బెండకాయ చిక్కుడుకాయ ఫ్రై చేశాను. దద్దోజనం అమ్మవారికని చేశాను కదా, అది కూడా తీసుకొచ్చి వడ్డిస్తానండి వీళ్ళకి. కొంచెం కొంచెం పక్కన వడ్డించేస్తే వాళ్ళు తింటారన్నమాట. ఇదిగోండి మా ఇంట్లో అయితే ఇలా జరుగుతుంది. మరి మీరు భోజనాలు అవి చేసేసారా? ఏం చేసుకున్నారు, ఏం వండుకున్నారు, పూజ చేశారా, లేదంటే మామూలుగా అయినా ఏం వండుకున్నారో సరదాగా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. అయ్యో ఆకు చిన్నదైందా
అవును, పొట్టాకు.
పుట్టాకు. చెప్పండి మరి మీరు కూడా ఏం వండుకున్నారు ఏంటి అన్నది. ఇదిగోండి దద్దోజనం.
ఇదిగోండి అమ్మవారికి అల్లం గారెలు వేస్తున్నాను అనమాట. సాయంత్రం పూజ దేవి నవరాత్రులకి ముఖ్యంగా సాయంత్రం పూజే బాగా పట్టుంటుంది. ఉదయం కూడా చేసుకుంటాము, రెండు పూటలు కూడా చేసుకుంటాము. అయితే సాయంత్రం అమ్మ పొద్దుటేమో దద్దోజనం చేశాను, కమ్మటి భోజనం. అలాగే ఇప్పుడు సాయంత్రం ఏమో మజ్జిగ ఆవడలు అల్లం గారెలు రెండు వేస్తున్నానండి. ఇదిగోండి కొద్దిగా మజ్జిగ ఆవడలకి కొంచెం అల్లం గారెలకి, అమ్మవారికి ఇష్టం కదండి అల్లం గారెలు, అల్లం గారెలు వేసి పెడదాం అనుకుంటున్నాను నా తల్లికైతేని. సాయంత్రం మళ్ళీ ఇదిగో పైన మొక్కలు అది నీళ్ళు పట్టేసి వచ్చాయనమాట అండి. అదిగోండి అల్లం అయితే అలా తరిగేసి పక్కన పెట్టాను. ఇందులో జీలకర్ర ఉప్పు వేసేసాను. కరెక్ట్గా కరెంట్ తీసేసాడండి, కరెక్ట్ టయానికి తీసేస్తారు వీళ్ళు. ఇంకా నూనె కాగాలేమో. పిండి కొంచెం మనకి గట్టిగా ఉందనుకోండి, మనం రుబ్బుకునేటప్పుడు గట్టిగానే రుబ్బుకుంటాం గారెల పిండి. ఒక్కొక్కరు మెత్తగా రుబ్బుతారు, ఒక్కొక్కరు పలుకు పలుకుల కింద క్రిస్పీగా ఉండేటట్టు చేసుకుంటారు. మనం మజ్జిగ ఆవిడలో వేస్తున్నాం కదా అమ్మకైతేనే, అలాగే అల్లం గారెలు మెత్తగా సాఫ్ట్గా అయితే మా పిల్లలు ఇష్టంగా తింటారు, క్రిస్పీగా తింటారు. అయితే నేను ఇప్పుడు మజ్జిగ ఆవిడలో వేస్తున్నాను కాబట్టి మెత్తగా రుబ్బాను. కొంచెం గట్టిగా ఉందనుకోండి కొంచెం వాటర్ కలుపుకోండి అంతే. ఇంకా మనకి చక్కగా ఇలా గుల్లగా అదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది. మనకు తెలిసిపోతుంది పిండి లోపల గాలి అంటే గాలి వెళ్తుంది అన్నమాట. అప్పుడు మనకి గుల్లదనం వస్తుంది. గట్టిగా ఉందనుకోండి గాలి చొరపడదు. దానివల్ల ఏంటంటే మనకి గారి గట్టిగా వస్తుంది. చాలామంది తిని సోడా వేస్తారు, లేదా వరిపిండి ఇడ్లీ నూక ఇలా కూడా వేసుకుంటారు. అంటే పలచనైతే వరిపిండి వేసుకుంటారు కొంచెం ఇడ్లీ నూక, కానీ నాకెందుకో అవేమీ నచ్చవు. వేసుకోవచ్చు తప్పులేదు. ఆ రుబ్బేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా రుబ్బుకున్నాం అనుకోండి, గారి గారెలా తింటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ముందు నేను అమ్మకి చేస్తున్నాను కాబట్టి మీకు మామూలుగా చెప్తున్నాను. నూనె కాగుతుంది, వేసేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదొకటి వేసేసాను. ఇదిగోండి మజ్జిగ చారు తాలింపు పెట్టేసాను. పెరుగు ఇదిగోండి ఇప్పుడే మూత తీసాను అనమాట. ఇది పలచగా ముందే తాలింపు వేసేసి పలచగా ఉంచాను. ఇదేమో గట్టి పెరుగు అన్నమాట. ఇదిగోండి ఇది గట్టి పెరుగు. ఇప్పుడు ఇందులోకి గారెలు వేసేస్తాను. అది ఇందులో కలుపుతాను అనమాట. ముందు కొంచెం సాల్ట్ అయితే కలిపేసాను. గారెలు వేసేసాక చూపిస్తాను. ఇదిగోండి గారెలు అయితే
స్లోగా అవుతున్నాయి.
స్లోగా ఏం అవ్వలేదులే, స్పీడ్గానే అయిపోయినాయి. ఇప్పుడు పెరుగు పోసేస్తాను. అలా చేసుకోవాలి. ఇది గిన్నె నిండిపోయింది కదండి, వేరే వెడల్పున్న గిన్నెలోకి మార్చేస్తాను. ఇవి కూడా వేసేసి ఇంకా మార్చేసి పక్కన పెట్టేసి ఇంకా అల్లం గారెలు వేసేసుకుందాం. ఇదిగోండి అల్లం గారెలు. ఇవి ఖచ్చితంగా అమ్మవారికి ఇష్టం అన్నమాట, కాబట్టి మనం పెట్టుకోవాలి. మొత్తం వేసేసాను.
హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి.
కాలితే దీంట్లోకి ఇంకొంచెం క్యారెట్ లాంటిది ఏమైనా వేసుకోవచ్చు అంటే కనుక వేసుకోండి, లేదంటే ఇలాగే.
గారెలు అవుతున్నాయి.
ఇంకా ఇప్పుడు అమ్మకు ప్రసాదం నైవేద్యం అయిపోయింది, ఇంకొకటి ఉంది, అది కూడా చేసేస్తాను. అల్లం గారెలు అయితే వేసేస్తున్నానండి. ఇవి కూడా ఇంకా అమ్మకే ఇంకా నైవేద్యం పెట్టుకోవడమే అన్నమాట. సాంబ్రాణి వేసుకొని నువ్వు చిన్నోడో వెళ్ళి బొగ్గులు తీసుకురా, సాంబ్రాణికి రెడీ చేసుకుంటాను అవతల పక్కన. పూజ అంతా అయ్యేటప్పటికి కరెక్ట్గా గారెలు అవుతాయన్నమాట. అన్నపూర్ణాష్టకం ఇవన్నీ చదువుకుంటానండి, అష్టోత్తరాలు. ఇదిగోండి అమ్మకి అల్లం గారెలు అయితే వేసేసాను, తీస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఇంకా స్నానాలు చేసేసి రెడీ అవుతున్నారు పిల్లలు అదిని. మా పెద్దోడు వీడియో తీస్తున్నాడు, మా చిన్నోడు స్నానానికి వెళ్ళాడు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్నానం చేసేసి ఇంకా అగరత్తులు అవి వెలిగించుకుంటాం. గుడిలో పూజలు, కుంకుమ పూజలు అవి జరుగుతున్నాయండి. అమ్మవారిని అది నిలబెడతారు కదా, ఏదో ఒక మంత్రాలు వినపడుతూనే ఉంటున్నాయి. అలా పూజ చేసుకుంటే మనం చదువుకున్న మంత్రాలే కాకుండా ఏ పని చేసుకున్నా కూడా మంత్రాలు వినపడుతున్నాయి అన్నమాట. అలా ఆలకిస్తూ పనులు చేసేసుకుంటున్నాను నేను. ఇదండి ఈరోజు అయితే అమ్మవారికి ప్రసాదము, అలాగే అల్లంగారెలు చేశాను, మజ్జిగావిడ చేశాను, అమ్మకి పెట్టానండి నైవేద్యం. ఆకది తీసేసి చక్కగా పెట్టేశాను. మళ్ళీ ఇదిగోండి అందాక ఇలా పెట్టానమాట, ప్రసాదం స్వీకరించి తల్లి అని చెప్పేసి. ఇదిగోండి మా అమ్మనైతే చూశారు కదా అన్నపూర్ణేశ్వరిని. అంటే నాకు ఈ అవతారం చాలా బాగా నచ్చిందండి. మనం ఎప్పుడూ అమ్మవారికి ఇలాంటి అంటే కూరగాయలతో అది అలంకరణ చేయడం అనేది మనకి ఆ అవకాశం రాదు. దశమి రోజుల్లో అంటే ఈ దేవి నవరాత్రి రోజుల్లోనే మనకి ఒక అవకాశం ఈ రోజు దొరుకుతుంది. కాబట్టి మనకి కూరగాయలు అంటే అన్నపూర్ణేశ్వరి అంటేనే తెలుసు కదండి మీకు, నిత్యం భోజనానికి అది మనకి కొదవ లేకుండా ఆ తల్లి ఉంటే మనకి చాలా మంచిది కదా. కాబట్టి నేనైతే ఇలా కూరగాయలతో అది చక్కగా అలంకరించుకున్నాను. మన టెర్రస్ మీద కూడా కొన్ని కాసినవి ఉంటే సాయంత్రం మళ్ళీ ఇంకో కొన్ని రకాలు కలిపాను అనమాట. గుమ్మడికాయ, చూసారు కదా, గాల్లో కాసే బంగాళదుంప, కాకరకాయలు ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. ఇదండి ఈ రోజు అయితే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీరు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ తల్లి అందరినీ చల్లగా కాపాడాలని నేను కూడా కోరుకుంటున్నాను. జగన్మాత జగదీశ్వరి జై దుర్గా భవాని. బాయ్ అండి.